కేసీఆర్ గారిని ఎదుర్కోలేక, బీఆర్ఎస్ పార్టీని ఎదుర్కోలేక కేసీఆర్ కుటుంబం మీద, కేసీఆర్ గారి మీద కావచ్చు, కేటీఆర్ మీద కావచ్చు, అదేవిధంగా హరీష్ రావు మీద కావచ్చు, అదేవిధంగా సంతోష్ రావు మీద కావచ్చు, వీరందరి మీద కూడా నోటీసులు ఇచ్చి ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తూ ఉన్నది. ఇప్పటికే మీరు ఆలోచన చేయాలా, బండలాంటి ఇలా రేవంత్ రెడ్డి కొండలాంటి కేసీఆర్తో ఢీకొనాలనుకోవటం చాలా అవివేకం మాత్రమే చెప్తా ఉన్నాం. ఏ ఏ రకంగా కూడా మీరు ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాలను అమలు చేయలేక ఇవాళ డైవర్షన్ పాలిటిక్స్ పాల్పడుతూ ఉన్నారు. ఎన్నికలు వచ్చిన ప్రతి సందర్భంలో ఈవీ అని చెప్పేసి ఒకసారి ఒకసారి చెప్పి స్మగ్లింగ్ కేసు అని ఒకసారి ఒకసారి కాళేశ్వరం అని చెప్పి ఒకసారి ఈ విధంగా ప్రజల యొక్క ఆలోచనలు మలిచే విధంగా మీరు చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మిమ్మల్ని ప్రజలు రాజకీయ రాజకీయంగా బొందపెట్టే ఒక రోజు ఉన్నది. మొన్న జరిగినటువంటి స్థానిక సంస్థ ఎన్నికల లోపల యాభై శాతం సర్పంచులు గెలుచుకొని రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని దిమ్మ తిరిగేలాగా తెలంగాణ సమాజం చేసినటువంటి పరిస్థితి చూస్తా ఉన్నారు. రేపు జరగబోయేటువంటి పదకొండో తారీఖు జరగబోయేటువంటి మున్సిపల్ ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు గెలిపించడం ఖాయం. ఇలా నువ్వు చేస్తున్నటువంటి ఒక రాజకీయపరమైన అంశాలు ఏతున్నాయో వాడిని తెలంగాణ ప్రజలు మొత్తం కూడా తిప్పికొట్టడం అనేది ఖాయం అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఉద్యమ నేత కేసీఆర్ మీద ఇచ్చిన ఒక నోటీసులు మీరు వెనక్కి తీసుకోవాలి. ఎందుకంటే ఒక ఉద్యమ నేతగా, తొలి ముఖ్యమంత్రిగా, రాజ్యాంగ వ్యవస్థ మీద, అన్ని వ్యవస్థల మీద గౌరవం ఉన్నటువంటి వ్యక్తిగా, ఒక సీఎంగా ఇవాళ వారి సిటీ విచారణ మీరు పిలవగానే వస్తా ఉన్నారు. ఎందుకంటే రాజ సుప్రీంకోర్టు యొక్క మార్గదర్శకాలు కూడా ఉన్నాయి. అరవై సంవత్సరాలు దాటేటువంటి వ్యక్తులను వారి యొక్క సొంత ఇంటికి వెళ్ళి మీరు విచారణ జరపాలని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు మార్గదర్శకాలు ఉన్నాయి. కానీ ఆ సుప్రీంకోర్టు మార్గదర్శకాలు ఇవాళ సిటీలో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏదైతే ఉందో దాన్ని తొంగలో దొక్కుతూ ఉన్నారు. ఇది ప్రభుత్వాలు మారవచ్చు, ఎప్పుడు ఒకే రకమైన ప్రభుత్వం ఉండదు. కానీ పోలీసులు మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల లెక్క కాంగ్రెస్ పార్టీకి ఊడిగం చేసే విధంగా వ్యవహరించడం అనేది చాలా అమానుష చర్య. ఇలా ప్రజాస్వామికంగా ఈ రాష్ట్రం లోపల నిరసన తెలిపేటువంటి ఒక పరిస్థితి లేదు. ఈ ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం అమల్లో ఉందా లేకుంటే నియంతృత్వం అమల్లో ఉందో అర్థం కానటువంటి పరిస్థితి. ఆ రోజు మీరు ఇచ్చే ఆరు గ్యారెంటీల్లో ఏడో ఏడో గ్యారెంటీ కూడా ఇస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరిస్తాం, స్వేచ్ఛను అమలు చేస్తామని చెప్పినట్టు రేవంత్ రెడ్డి ఇవాళ నువ్వు చేస్తున్నటువంటి చర్యలు ఏ రకంగా ఉంటా సమర్థించుకుంటారో సమాధానం చెప్పాలా. ఇవాళ నువ్వు ఎక్కడో ఉండి ఇవాళ రాజకీయ వికృత క్రీడకు తెరలేపి ఇవాళ నువ్వు సునకానందం పొందాలనుకుంటున్నావు. కానీ తెలంగాణ సమాజం రానున్న రోజుల్లో రాజకీయంగా నిన్ను బొందపెట్టడం ఖాయమని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. కేసీఆర్ అంటే ఆయన ఒక మే ఒక ఆణిముత్యం లాంటి వాడు, కడిగిన ముత్యం లెక్క. ఎందుకంటే ఈ కేసులన్నీ కూడా రేపు కోర్టులో నిలవని సంగతి నీకు కూడా తెలుసు. ఇవాళ నువ్వు టార్గెట్ చేస్తున్నది ఏదైతే ఉన్నదో అవన్నీ కూడా రేపు ఇవన్నీ కూడా రాజకీయంగా నీకు సమాధి కట్టడానికి పునాది అవుతుందని చెప్పి తెలియజేస్తూ కేసీఆర్ గారు మీద ఇచ్చే ఒక నోటీసులను విరమించుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు హుజూర్నగర్ బీఆర్ఎస్ పార్టీ యొక్క కార్యకర్తలను ఇవాళ పోలీసులు ఇవాళ ముందస్తుగా అరెస్ట్ చేయడం అనేది అమానుషం అని చెప్పి దాన్ని ఖండిస్తా ఉన్నాం.